పొదలకూరులో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను శనివారం ఘనంగా నిర్వహించారు. టీడీపీ మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు పార్టీ జెండా ఎగరేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఎన్నో సంక్షోభాలను, ఆటుపోట్లను ఎదుర్కొని నిలబడిందన్నారు. ప్రతి పేదవాడికి కూడు, గూడు, గుడ్డ అందించాలన్న లక్ష్యంతోనే తెలుగుదేశం పార్టీని నందమూరి తారక రామారావు స్థాపించారని చెప్పారు. అందులో భాగంగా 2 రూపాయలకే కిలో బియ్యం పథకాన్ని ఎన్టీఆర్ ప్రవేశపెట్టారని, జనత వస్త్రాలు అందించడంతో పాటు పేదలకు పక్కా ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టారని అన్నారు. పార్టీ స్థాపించిన 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీదన్నారు. పేదలకు పెన్షన్ పథకాన్ని ప్రారంభించి పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి పాలనను ప్రజల వద్దకు చేర్చిన ఘనత తెలుగుదేశం పార్టీదన్నారు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన 4 దశాబ్దాల కాలంలో 5 సార్లు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందని అన్నారు. ఇందులో 4 సార్లు చంద్రబాబు ముఖ్యమంత్రిగా పనిచేయడం విశేషమన్నారు. తెలుగుదేశం పార్టీ 43 ఏళ్ల ప్రస్థానంలో ఎదురైన సంక్షోభాలను అవకాశాలుగా మలుచుకొని శక్తివంతంగా మారిందన్నారు. కాగా పొదలకూరు అభివృద్ధిలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిది ప్రత్యేక స్థానమన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆవిర్భవించి ఈ రోజుకి 43 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు పొదలకూరు టౌన్లో ఘనంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పేద ప్రజల కోసం పార్టీని స్థాపించి ఆ పార్టీ బలోపేతం కోసం చంద్రబాబు నాయుడు పునాదులు వేసి గట్టిగా పునాదులు వేశారు. దాన్ని నారా లోకేష్ గారు కోటి హాస్పిటల్ కానీ, ఎన్టీఆర్ సుజల పథకం కానీ, వాటర్ పథకం కానీ అన్నీ తీసుకొచ్చి మన మండలాన్ని సుసస్యశ్యామలంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నిస్తున్నారు. ఇంకా మిగిలిన పనులు కూడా సెంట్రల్ లైటింగ్ కానీ ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో సాధించుకొని పొదలకూరు పట్టణాన్ని అభివృద్ధి పరుద్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పొదలకూరు పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ మాన్యశ్రీ గౌరవనీయులు కీర్తిశేషులు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఆనాడు పేద బడుగు బలహీన వర్గాలకి అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం అందరికీ కూడు గుడ్డ సమానంగా లభించాలన్న ముఖ్య ఉద్దేశంతో స్థాపించి 43 సంవత్సరాలుగా సభ్యత్వంతో నేడు నారా లోకేష్ యువ నాయకత్వంలో మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారి రథసారథ్యంలో పార్టీ అభివృద్ధి జరగటం జరుగుతుంది. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో పార్టీ ఆవిర్భావం నుంచి నేటి వరకు పెద్దలు, పొలిట్ బ్యూరో సభ్యులు, గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అరుదైనటువంటి, ఈ జిల్లాలోనే అరుదైన నేత. పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు పార్టీ కోసం పనిచేసి శాసనసభ్యుడిగా మొన్న ఎన్నికల్లో పోయినసారి పార్టీ ఆవిర్భావ దినోత్సవం నాడు తెలుగుదేశం పార్టీ మండలం, తెలుగుదేశం పార్టీ పొదలకూరు మండల కార్యకర్తలందరం ఇదే ఆవిష్కరణ దినోత్సవం రోజు ప్రమాణం చేశాం. మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డిని సర్వేపల్లి శాసనసభ్యుడిగా గెలిపించుకునే దానికోసం మేమందరం ఎనలేని కృషి చేస్తామని ఈ మండల ప్రజల ఆశీర్వాదంతో పెద్దలు చంద్రమోహన్ రెడ్డి శాసనసభ్యులుగా గెలిపించడం జరిగింది. పార్టీ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న చంద్రమోహన్ రెడ్డి గారు ప్రజాసేవ కోసం ప్రజానాయకుడిగా ప్రజల మధ్యలో పోరాటాలు ఆయనకి కొత్త కాదు. అధికారం వస్తే పేద ప్రజలకు ఏ విధంగా సహాయం చేయాలనే దానికి నిరంతరం ఆయన కృషి చేస్తూ ఉంటాడు. పొదలకూరు మండలానికి అభివృద్ధి ప్రదాత. పొదలకూరు మండలంలో మౌలిక వసతులు కల్పించడంలో కానీ, పొదలకూరు మండలానికి సాగునీరు ఇవ్వటంలో కానీ ఆయన అభివృద్ధి ప్రదాత ఈ మండలానికి. రానున్నటువంటి వచ్చే సంవత్సరం మళ్ళీ ఆవిర్భావ దినోత్సవం నాటికి ఈ మండలంలో సస్యశ్యామలంగా అనేక ప్రజా సమస్యలపై అన్ని ఆయన దృష్టికి తీసుకెళ్లి చంద్రమోహన్ రెడ్డి గారు శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో ఈ మండలంలో ఏ ఏ సమస్యలు అయితే ఎక్కువగా ఉన్నాయో అవన్నీ పరిష్కరించే దిశగా తెలుగుదేశం పార్టీ తరపున మేమందరం అన్ని గ్రామాల్లోని పార్టీ నాయకులు ఒకే తాటిపై ఉండి ప్రజా సమస్యల పరిష్కార దిశగా ఈ మండలంలో ఏ ఏ సమస్యలు పేరుకుపోయాయో ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన సహకారంతో ఈ మండలాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి నాయకుడు కృషి చేస్తామని ప్రమాణం చేస్తూ పేద ప్రజలకి, పార్టీలకి, రాజకీయాలకు అతీతంగా సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎప్పటికప్పుడు ప్రభుత్వం ప్రకటించినటువంటి ప్రతి పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి అందరికీ అండగా నిలబడతామని తెలియజేసుకుంటూ మరోసారి అన్న నందమూరి తారక రామారావు ఈ పార్టీ స్థాపించినటువంటి సిద్ధాంతాన్ని మర్చిపోకుండా పేద ప్రజలకు అందుబాటులో ఈ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మేమందరం ఉండి కృషి చేస్తామని తెలియజేస్తాం.